తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు అనగా తేదీ 6/8/2024 రోజున గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని 18వ వార్డు, 16వ వార్డు, 1వ వార్డులో మంచినీటి ట్యాంకులను క్లీన్ చేయించడమైంది. చెరువుల్ని మరియు పరిసర ప్రాంతాలను శుభ్రం చేయడమైంది. అదేవిధంగా బస్తీ ప్రజలకు వాటర్ హార్వెస్టింగ్ సిస్టమ్ ద్వారా నీటి నిల్వ పద్ధతులపై అవగాహన కల్పించడమైంది. ఈ కార్యక్రమంలో Gajwel Pragnapur municipal chairman NC Rajamouli Gupta, municipal commissioner Golconda Narsaiah, councillor Talakokula Bhagyalakshmi, Durgaprasad, Boggula Chandu, నాయకులు, వార్డు సభ్యులు AE Sridhar Reddy, sanitary inspector Ravinder, MEPMA సిబ్బంది, ఆశా వర్కర్లు, వార్డు ఆఫీసర్లు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇది బ్లీచింగ్ పౌడర్ తీసి ఆడ కలిపి దాని మీద వేసుకోకూడదు. ఇది ఒకటి హాస్పిటల్ ఒకటి గవర్నమెంట్ స్కూల్.
నీళ్ళు మంచిగా వస్తున్నాయి.
వస్తాం దొరకం, అటు ఇటు తిరుగుతున్నాం వార్డులలో వస్తాం.
వాటర్ మీకు వాటర్ కిందనే ఉంటుంది.
మీ వాళ్ళ సమస్యలు లేవు కదా, సమస్యలు ఉన్న వార్డుకు పోతాం.
ఏం ద్రావణం మరి? క్వాలిటీ ఉంది. ఎక్కడ రావాలి?
అదే అదే
నుంచి ఇందాక ఉన్నది కదా సార్,
0.2 కంటే ఎక్కువ ఉంటే కొంచెం ఇది ఉన్నది సార్.
అదే
0.5 దాటితే ఇక అది
ఇవాళ ఎడ్యుకేషన్
మనమే చేయాలి, మిగతా స్టాఫ్ కూడా మనమే చేయాలి. బొమ్మ కొట్టారు వాళ్ళు పంపు మీద
ఇన్స్టిట్యూషన్కు బాయ్స్ కౌంట్ మీద పైసలు ఇచ్చి వాళ్ళు చేస్తారా? ఎన్నిసార్లు క్వశ్చన్ మీరు డబ్బులు ఏం చేసుకుంటారంటే కూడా
అయితే అందులో ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పిలుస్తారు సార్. మాకు రాంది, మాకు రాంది, మాకు రాంది.
ఇక ఇప్పుడు ఎట్లా ప్రోగ్రామ్ చేసేది ఊరికే
టెస్ట్ చేద్దాం సార్ ఒక ఇంట్లో నీళ్ళు.
వీళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో వీళ్ళు మొదటి ఫ్లోర్.
ఇక్కడ
అవసరం ఉంటే బయట తెప్పించుకో. మా కమిషనర్ సార్ వాళ్ళు ఎప్పుడు చేస్తారు?
అది మీటర్ తీసుకో.
పార్కు ఎప్పుడు పెడతారు? 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ముమ్మరంగా చేయడానికి ఆదేశాలు ఇవ్వడం ద్వారా మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో కూడా 5వ తారీఖు నుంచి ఈ 9వ తారీఖు వరకు ప్రతిరోజు కూడా ప్రత్యేక కార్యక్రమాలు నిర్ణయించుకొని ఆ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా పట్టణంలో ఉన్నటువంటి చెరువులు, ఐబీ చెరువులే కానీ పెద్ద కుంటలే కానీ వాటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఊరచెరువు ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఊరచెరువు ప్రజ్ఞాపూర్ సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వార్డు కౌన్సిలర్ శ్రీ తలకొక్కుల భాగ్య దుర్గాప్రసాద్ గారు, మా కమిషనర్ నరసయ్య గారు, ఏఈ శ్రీధర్ రెడ్డి గారు, శానిటరీ ఇన్స్పెక్టర్ రవీందర్ గారు, అలాగే ఆర్పీలు, ఆశా వర్కర్లు, ఈ వార్డు పెద్దలు అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ఈ పచ్చదనము కార్యక్రమాన్ని పరిశుభ్రం పచ్చదనంగా పట్టణాన్ని ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ సీజనల్ వ్యాధులు వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధులు రాకుండా దోమలను పుట్టకుండా చూసే బాధ్యత ఉన్నది కాబట్టి ప్రతి శుక్రవారం కూడా డ్రైడే ఫ్రైడే కార్యక్రమాన్ని కూడా ముమ్మరంగా చేపట్టినాం. ఎందుకంటే వర్షాకాలంలో ఇంటి పరిసరాలే కానీ, మన వార్డు పరిసరాలే కానీ, పట్టణ పరిసరాలు కానీ పరిశుభ్రంగా ఉంచుకుంటే దోమల వ్యాప్తి చెందదు. నిల్వ నీటి ఉన్నటువంటి ప్రాంతంలో ముఖ్యంగా టైర్లే కానీ, పలిగిపోయిన కుండలే కానీ, బకెట్లే కానీ, ఈ టైర్లలో కానీ విపరీతమైనటువంటి లార్వా దోమలు గుడ్లు పెట్టి లార్వా ద్వారా వేలాది దోమలు ప్రబలే ఆస్కారం ఉంది. కాబట్టి వీటి పరిశుభ్రంగా ఉంచుకొని ప్రజలందరూ కూడా ఈ యొక్క అంటువ్యాధుల బారిన పడకుండా తగు జాగ్రత్తలు మున్సిపాలిటీ ద్వారా తీసుకుంటున్నాం. ఈరోజు మన పట్టణంలో ఉన్నటువంటి వాటర్ ట్యాంకులే కానీ, అలాగే ఇన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ట్యాంకులు, ఎందుకంటే ఈ ఎడ్యుకేషన్ హబ్బు తర్వాత అన్ని ప్రభుత్వ కార్యాలయాలు మన వాటర్ ట్యాంకులన్నీ కూడా ఉదయం నుంచే క్లోరినేషన్ మా సిబ్బంది చేయడం జరుగుతుంది. అదే వరుస క్రమంలో ఈ పెద్ద చెరువులను చూడడం జరుగుతుంది. మన పట్టణంలో ఉన్నటువంటి కేశవుల చెరువు క్యాసారం, పాండవుల చెరువు గజ్వేల్, ఊర చెరువు ప్రజ్ఞాపూర్, బరి చెరువు ముట్రాజుపల్లి కూడా ఈ పరిశుభ్ర కార్యక్రమాన్ని ఈరోజు మనం చేపట్టినాం. ఖచ్చితంగా ఈ రాబో దినాలలో మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకొని హరిత పట్టణంగా ఈ రెండు కార్యక్రమాలు ముమ్మరంగా తీసుకొని ప్రజల పార్టిసిపేషన్, ప్రజల భాగస్వామ్యం ఉన్నట్టుంటే ఖచ్చితంగా మన పట్టణం ఆరోగ్య పట్టణంగా, పరిశుభ్ర పట్టణంగా ఉంటుందని తెలియజేస్తూ, గతంలో మనకు ఈ యొక్క పచ్చదనం పరిశుభ్రమైనటువంటి నగరాల్లో మనకు అవార్డు కూడా రావడం జరిగింది. ఖచ్చితంగా రాబో దినాలలో మున్సిపల్ తీసుకునేటువంటి కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాలన్నింటిగా జయప్రదం చేయాలని కోరుకుంటూ, ఈ ఊరచెరువు ప్రజ్ఞాపూరు ఇక్కడ ఈ ప్రజలకు ఒక వాకర్ ఏరియా కూడా ఈ ట్యాంక్ పనిచేస్తుంది. అలాగే విశేష పండుగలైనటువంటి వినాయక నిమజ్జనం, అలాగే బతుకమ్మ, సద్దుల బతుకమ్మ కూడా మనం ఇక్కడనే చేసుకుంటాం. కాబట్టి ఈ ట్యాంకును ఎప్పటికి కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుతూ, మీరందరూ సహకరించవలసిందిగా కోరుతూ, మా కమిషనర్ గారికి, మా సిబ్బందికి ఎప్పటికప్పుడు ఈ ట్యాంకును పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుతున్నాను.
క్లోజర్ కూడా తెప్పిస్తావా?
ఫోటోలు పెట్టారు.
క్లోజర్.
हमेशा ये करते के बारे में।